వ్యతిరేకిస్తూ తీర్పు తీర్పించారు వాళ్ళు అంటే మీ అగ్రవర్ణాల అగ్రహానంగా మారిన ఉన్నత న్యాయస్థానాల్లో నేను రిజర్వేషన్లు మీరు అనుమతిస్తలేరే మరి ఎందుకు అనుమతిస్తలేరు మీరు ఒకవైపు అనుమతించకుండా మరొక వైపు అంటరాని కులాలు పదిహేను వందలకు పైగా ఉన్న అంటరాని కులాలు అలాగే ఏడు వందల ఇరవై షెడ్యూల్ తెగలు వీళ్ళకు కూడా అంటబులిటీ అనే ఒక క్రైటీరియా ఒక వివక్షిత ఈ దేశంలో ఉన్న కారణంగా సామాజిక రంగంలో ఆర్థిక రంగంలో రాజకీయ రంగంలో విద్యారంగంలో ఉద్యోగ రంగంలో సంపదలో అధికారంలో పరిశ్రమల్లో ప్రైవేట్ రంగంలో సినిమా రంగంలో అన్ని రంగాల్లో ఈ పురో వివక్షిత కారణంగా వెనుకబడ్డ వెనుకబాటు వెనుక కనెక్ట్ వేయబడ్డ వేల సంవత్సరాలుగా వెనుకకు నిండి వేయబడ్డ ఈ అంటరాణి కులాలు అగ్రవర్ణ పేదలతో సమానం అనే క్రిమిలే జడ్జిమెంట్ తో మీరు ఏ రకంగా ఇస్తారు మీరు వాళ్ళు అంటరాణి కులాలు అగ్రవర్ణ పేదలు ఒకటేనా దేశంలో మరి ఒకటైతే మరి వారితో సమానంగా ఈ తీరం ద్వారా కూడా మేము కూర్చున్న పరిస్థితి లేదా వాళ్ళతో సమానంగా అధికారాన్ని పంచుకునే పరిస్థితి లేదు సంపద పంచుకునే పరిస్థితి వాళ్ళతో సమానంగా లేదా ఇంకా ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా మరి మీరు అంటే ఒకవైపు మీ సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థలోనే బీసీఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేస్తూ రానివ్వకుండా రిజర్వేషన్ వ్యతిరేకిస్తూ ఈ వర్గాల్లో నిర్ణయం పెట్టచ్చు వర్గీకరణ చేయొచ్చు అని చెప్పేది నైతిక న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థకు ఎక్కడికెళ్ళి సుప్రీంకోర్టు నుంచి కావాలి ముందు రిజర్వేషన్ వ్యవస్థ అమలు వెళ్ళి స్టార్ట్ కావాలి ఏ దేశాన్ని అయితే న్యాయాన్ని రచించాల్సిన ఉన్నత న్యాయస్థానాలు ఉన్నాయో ఏ దేశంలోనైతే వేద సంస్ అసలు రిజర్వేషన్ గురించి మాట్లాడే నైతిక భావించాను అట్లాంటి సుప్రీం కోర్టు అట్లాంటి సుప్రీం కోర్టు ఇవాళ ఏమని సన్నాయి సన్నాహలు అవుతుందంటే షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగలు ఒకటి కాదని చెప్తున్నారు ఎస్ కులపరంగా ఒకటి కాదు మీరు కూడా బ్రాహ్మణులు మీ అగ్రవర్ణాలు ఒకటి కాదు మీ దాంట్లో కూడా చాలా ఉన్నాయి